నేను ముఖ్యంగా మూడు అంశాల గురించి ప్రస్తావిస్తాను. ఒకటేమిటంటే ఈ యొక్క మెడికల్ ఎడ్యుకేషను ఎందుకు, ఏమిటి, దీనికి ఆరోగ్యానికి సంబంధం ఏమిటి, తరువాత దాన్ని ప్రభుత్వ రంగం నడిపించాలా, ప్రైవేట్ రంగం నడిపించాలా, ఇద్దరూ కలిసి నడిపించాలా, దీంట్లో ఏదైతే సరైన పంధాలో ముందుకు తీసుకెళ్ళవచ్చు. ముఖ్య మొట్టమొదటిగా ప్రపంచం మన దేశంలో, రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రం మీరు ఆరోగ్య రంగ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ముఖ్యమైనటువంటి అవుట్కమ్స్ చూస్తే ఇన్ఫెంట్ మోర్టాలిటీ కానీ, మెటర్నల్ మోర్టాలిటీ, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, అలాగే మాల్న్యూట్రిషన్ లెవెల్స్, ఐదు సంవత్సరాల లోపున్న చిల్డ్రన్లో ఉన్న మాల్న్యూట్రిషను, వీటిలన్నింటిలో కూడా ఆంధ్ర రాష్ట్రం దక్షిణ భారతదేశంలో ఉన్న ఐదు రాష్ట్రాల్లో చివర ఉంది. ఇది మనం ముఖ్యంగా గమనించవలసిన అవసరం. ఎందుకంటే డాక్ ప్రైవేట్ సెక్టర్ పెనిట్రేషను ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ ఉంది. తెలంగాణ కంటే కూడా ఇక్కడ ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ క్షీణదశలో ఉంది. ఇది మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రీ ప్రకారం అలోపతిక్ డాక్టర్లు ఒక లక్ష ఆరు వేల మంది ఉన్నారు. అంటే యావరేజ్గా ఈ ఐదు ఐదు వందల యాభై మందికి ఒక డాక్టర్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఐదు వందల యాభై మందికి ఒక డాక్టర్ ఉండి కూడా ఆరోగ్యం ఒక ఎందుకు ఆరోగ్యం సక్రమంగా ప్రజలకి అందడం లేదు? రెండు రెండు సమస్యలు. ఒకటి ఏమిటంటే ఇనీక్వాలిటీ. హెల్త్లో రెండు విషయాలను ముఖ్యంగా గమనించాలి. ఒకటి ఏమిటంటే అందరికీ ఆరోగ్యం అందుతుందా, ప్రజలందరికీ కూడా? ఎందుకంటే ఆర్టికల్ ట్వంటీ వన్ రాజ్యాంగంలో Article twenty one of the Constitution is a right to life. Supreme Court interpretation ఏమిటంటే రైట్ టు లైఫ్ అనేది ఆరోగ్యం ముఖ్యమైన పాత్ర. మీరు మంచిగా ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటేనే మీరు సరిగ్గా జీవించగలరు. లై health is a precondition to life. Then article directive principles కాన్స్టిట్యూషన్లో mandate ఏమిటంటే పబ్లిక్ హెల్త్ అంతా కూడా ఆరోగ్యం ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో డాక్టర్స్ ఉన్నారు కానీ ఆరోగ్యం లేదు. అది మనం ముఖ్యమైన అంశంగా చూడాలి. రెండవది ఏమిటంటే ఇప్పటికి మనకు ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజెస్ ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజెస్లో పద్దెనిమిది ప్రభుత్వ రంగంలో, పంతొమ్మిది ప్రభుత్వ రంగంలో, పంతొమ్మిది ప్రైవేట్ రంగంలో ఉన్నాయి.
ఇంచుమించు ఆరు వేల ఏడు వందల సీట్లు ఎంబీబీఎస్ సీట్లు, పీజీ సీట్లు కాకుండా, అంటే ప్రైవేట్ రంగంలోనే ఇంచుమించు మూడు వేల ఐదు వందల ఐదు వందల ఎంబీబీఎస్ సీట్స్ ఉన్నాయి. దీంట్లో ఫిఫ్టీ యాభై శాతం మేనేజ్మెంట్ కోటా తీసుకున్నట్లయితే యావరేజ్ ఒక కోటి రూపాయలు సంవత్సరం అనుకున్నా కూడా పదిహేడు వందల యాభై కోట్లు. ఇది మళ్ళీ ఒక కోటి రూపాయలు అనుకుంటే అంటే పంతొమ్మిది, మళ్ళీ పీజీ సీట్స్ అయితే రెండు కోట్లు, ఐదు కోట్లు, ఆరు కోట్ల వరకు కూడా క్యాపిటల్ ఫీజు ఉన్నాయి. అంటే పూర్తిగా డబ్బు ప్రాతిపదిక పదిక మీద నడిచే మెడికల్ ఎడ్యుకేషను ఎంతవరకు ప్రజలకు మేలు చేకూరుస్తుంది? ఇక్కడున్న మన రాష్ట్రంలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏమిటంటే rural areas are underserved, tribal ఏరియాస్లో అసలు హెల్త్ ఫెసిలిటీస్ లేవు. తరువాత ఎక్కువ concentration urban area. More important ఏమిటంటే క్వాలిటీ మీద కంట్రోల్ లేదు, నియంత్రణ లేదు, క్వాలిటీ మీద కంట్రోల్ లేదు, స్టాండర్డ్స్ లేవు. మీరు ఏ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా కూడా అభివృద్ధి అమెరికా అమెరికా అంతా కూడా క్యాపిటలిజము, కార్పొరేట్ సెక్టర్ అనుకుంటారు. కానీ మనం గమనించవలసిన అంశం ఏమిటంటే యాభై ఐదు శాతం health care facilities not for profit centers. అవి జూయిష్ కానీ, క్రిస్టియన్ మిషనరీస్ కానీ, ఫిలాంథ్రపిక్ ఆర్గనైజేషన్స్ కానీ నడిపించేవి. ఇవి కాకుండా ప్రతి కౌంటీలో the county health centers, community health centers all over United States. ఇది కాకుండా ప్రభుత్వం the largest expenditure of American exchequer, federal government, one point two trillion dollars, one point two trillion dollars అంటే ఇంచుమించు ఎనభై తొంభై ఎనభై తొమ్మిది లక్షల కోట్లు సంవత్సరానికి మెడికేర్ మీద, మెడికేడ్ మీద ఖర్చు పెడుతుంది అమెరికన్ ప్రభుత్వం. పన్నెండు వందల బిలియన్ డాలర్లు హెల్త్ కోసం ఖర్చు పెడితే ఎనిమిది వందల ఇరవై బిలియన్ డాలర్లు డిఫెన్స్ మీద ఖర్చు పెడుతుంది అమెరికా. సో అమెరికన్ సిస్టమ్ అంతా క్యాపిటలిజము, ఇదంతా ప్రైవేట్ సెక్టరు. అంటే you we have ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇంచుమించు యాభై రెండు శాతం టోటల్ హెల్త్ కేర్ ఎక్స్పెండిచర్లో యాభై రెండు శాతం ఈ హెల్త్ కేర్ మీద ఖర్చు పెడుతుంది. థర్టీ ట్రిలియన్ డాలర్ ఎకానమీలో one point two trillion dollars అంటే త్రీ టు ఫోర్ పర్సెంట్ ప్రభుత్వం యొక్క ఖర్చు పెట్టే డబ్బు. మనం మన దేశంలో one point two percent of the G D P ఖర్చు పెడుతున్నాం.
అంటే చాలా హెల్త్కి మనం చాలా తక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నాం. ఎందుకంటే మనం ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నది ఎందుకు, ప్రభుత్వ బాధ్యత ఒకటి సేఫ్టీ, సెక్యూరిటీ టు సిటిజన్స్. రెండవది investment in human capital, education, nutrition, health care. ఎందుకంటే తిరిగి హెల్దీ ఇండివిజువల్స్ మళ్ళీ ఎకానమీకి కంట్రిబ్యూట్ చేస్తారు. గూగుల్స్ కాదు కాంట్రిబ్యూట్ చేసేవి, కంట్రిబ్యూట్ చేసేది హ్యూమన్ బీయింగ్స్, మనుషులు. మీరు, నేను, మనందరం కూడా ఎకానమీకి కంట్రిబ్యూట్ చేస్తాం. We are not investing in this. మనం లిబరలైజేషన్ నైన్టీన్ నైంటీ లిబరలైజేషన్ తర్వాత మనం దాంట్లో డీరెగ్యులేషను, తర్వాత globalization, some privatization of some of the assets బాగానే ఉంది. కానీ అప్పుడు వాషింగ్టన్ కన్సెన్సస్ అనే ఒక వరల్డ్ బ్యాంక్ ని సూత్రం ఏమిటంటే లీన్ అండ్ ఎఫిషియంట్ గవర్నమెంట్. మనం ఎక్కడ కంప్లీట్గా వీక్ చేసేసింది ఎక్కడంటే core human ఇంటికే human development sectors, education, health care, nutrition. నా ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతూ ఉంది. దీంట్లో భాగంగానే గత ప్రభుత్వం pay pay self financing seats పెట్టారు. సో సీట్లు అమ్ముకునే, సగం సీట్లు మీరు అమ్ముకోవచ్చు అని, ప్రభుత్వం ఏమవుతుందని. ఇప్పుడేమో అసలు కాలేజీలనే అమ్మేయొచ్చు అని, కాలేజీలు హాస్పిటల్స్ అమ్మేయొచ్చు అనేది ఇప్పుడు సూత్రం. నా ఉద్దేశంలో రెండూ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వం యొక్క ముఖ్యమైన బాధ్యత ప్రజలకు ఆరోగ్యం అందించడం. మెడికల్ ఎడ్యుకేషన్కి మిగిలిన ఎడ్యుకేషన్కి వ్యత్యాసం ఏమిటంటే, మెడికల్ రెండు రెండు ముఖ్యమైన అంశాలు గమనించాలి. ఒకటి, మెడికల్ కాలేజ్, హాస్పిటల్ ఈ రెండూ కూడా కలిసి ఉండే, కలిసి they are ఇంటిగ్ they are intricately integrated. Medical hospital లేకుండా కాలేజ్ ఉండదు, కాలేజ్ లేకుండా హాస్పిటల్ ఉండదు. ఎందుకంటే మెడికల్ ట్రైనింగ్ అంతా కూడా ఒక నాలెడ్జే కాదు, అది ప్రజలు, అది పేషెంట్స్ మీద ప్రత్యక్షంగా నేర్చుకుని ఆ స్కిల్స్. ఎందుకంటే ఇది లైఫ్ అండ్ డెత్ కాబట్టి. ఇది మీకు లా లా చదివినా, ఇంజనీరింగ్ చదివినా, ఆర్ట్స్ చదివినా కూడా చదివిన తర్వాత మీరు పని మొదలు పెడతారు. Doctors, these two are intricately integrated. కాబట్టి ఇది fight is not only about medical colleges ఒకటే కాదు, ఇది మెడికల్ హాస్పిటల్స్ గురించి, హెల్త్ కేర్ గురించి, అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ గురించి. ఇది ఒక ముఖ్యమైన అంశం. అంటే హాస్పిటల్, కాలేజ్ అంటే హెల్త్ కేర్ అండ్ ఎడ్యుకేషన్, ఈ రెండు కూడా కలిసి ఉండేవి.